చాణక్యుడి నీతి వాక్యాలు. అధైర్యం ఆవహిస్తోందని లేశమాత్రం అనుమానం వచ్చినా సరే ఎంతమాత్రం ఉపేక్షించవద్దు. దాన్ని మొగ్గలోనే తుంచేయండి, లేకపోతే మొదటికే మోసం. అన్ని పాములు విషపురుగులు కావు. విషపూరితం కాకపోయినా పైకి అలా కనబడే తీరాలి. లేకపోతే ఆ పాములు బతికి బట్టకట్టి కుబుసం విడవడం కష్టం. ఈ ప్రపంచంలో రెండే రెండు ప్రబలమైన, తిరుగులేని శక్తులు. ఒకటి యువశక్తి, రెండోది ఆడదాని అందం. ఎవ్వడు కూడా ఎలాంటి స్వార్థం లేకుండా మరొకడితో జట్టు కట్టడు. ఏ ప్రయోజనం ఆశించకుండా ఉట్టిగా స్నేహం చేస్తున్నానని ఎవడైనా చెబితే దాన్ని నమ్మినవాడే శుద్ధ అప్రయోజకుడు. ఎందుకు ఈ పనిచేస్తున్నాను? దీనివల్ల ఫలితం ఏమిటి? ఇందులో విజయం సాధించగలనా? ఈ మూడు ప్రశ్నలు వేసుకోకుండా ఏ పని మొదలు పెట్టవద్దు. పని మొదలు పెడితే ఆపవద్దు, మధ్యలో వదిలిపెట్టవద్దు. ఫలితం గురించి ఆలోచించకుండా పని పూర్తి చేయడమే మనిషి పని. పూల వాసన గాలివాలును బట్టి వ్యాపిస్తుంది. కాని మనిషి మంచితనం మాత్రం నాలుగు దిక్కులకు వ్యాపిస్తుంది. భగవంతుడు విగ్రహాల్లో ఉండడు. మీ భావాలే భగవత్ స్వరూపం. మీ మనసే దేవాలయం. మంచి పుస్తకాలు మనిషికి జ్ఞానాన్ని కలిగిస్తాయి. చెత్త పుస్తకాలు చదవడం వల్ల ఉపయోగం ఉండదు. అంధుడి ముందు ఉంచిన అద్దం మాదిరిగా మనిషి తన చేతలతో గొప్పవాడు అవుతాడు కాని జన్మతః కాదు. మరీ అంత నిజాయితీగా ఉండడం కూడా మంచిది కాదేమో. చెట్లు కొట్టడానికి వెళ్లేవాడు ముందు నరికేది నిటారుగా సాఫీగా ఉన్న చెట్లనే కదా. మీ సంతానానికి ఐదేళ్లు వచ్చేవరకు వారిని చాలా ప్రేమగా చూసుకోండి. ఆ తరువాత ఐదేళ్లు ఏదైనా తప్పుచేస్తే వారిని కఠినంగా దండించండి. కాని పదహారేళ్లు రాగానే మీ స్నేహితుడి మాదిరిగా చూసుకోండి. అలా పెరిగి పెద్దైన పిల్లలే మీ జీవితంలో మీకు అత్యంత ఆత్మీయులైన సన్నిహితులుగా మీ జీవితాంతం కలిసి ఉంటారు. విద్యాధనం అన్నింటికీ మించిన గొప్ప ఆస్తి. అది ఉంటే సంఘంలో గౌరవం లభిస్తుంది. విద్యాగంధం కలిగి ఉంటే అందం లేదని, వయస్సు మళ్ళుతోందని మదన పడాల్సిన పని ఉండదు. ఎందుకంటే అది అన్నింటినీ కప్పిపెడుతుంది.